ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందులో ఉత్తరాంధ్ర ప్రజలు అనేసరికి చాలా తెలివిగల ప్రజలు, వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ఆలోచించే ప్రజలు. సో కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పారద్రోలాలి అని ఒకే ఒక కాన్సెప్ట్తో ఉత్తరాంధ్ర అంతా కూడా ఏకమే ఈరోజు మేము అందరం కూడా గెలవడం జరిగింది, ప్రజలు గెలిపించడం జరిగింది. ప్రజలు కూడా ఎంత కసిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత ఆవగింపుగా ఉన్నారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. Why not one seventy five అన్న వాళ్ళు కూడా ఈరోజు ఇంట్లో కూర్చున్న పరిస్థితి ఈరోజు కనిపించింది. ఒక మంత్రి కూడా గెలవలేదు. అంటే ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత ఎంతవరకు ఉందో జగన్మోహన్ రెడ్డి మీద అర్థమవుతుంది. అట్ the same time ఈరోజు మమ్మల్ని నమ్మి గెలిపించినందుకు ప్రత్యేకంగా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడంతో పాటు మాకున్న బాధ్యతను కూడా మేము గుర్తెరిగి కొంతమంది గురించి మాట్లాడుకుని మా మూడు చెడగొట్టుకునే పరిస్థితి కాదు, వాళ్ళకి సిగ్గుపడాలి. నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఓటమే వాళ్ళకి లాగి పెట్టి చంపదెబ్బ కొట్టినట్టు ఈ ఓటమి. అంటే ఇదే కొడాలి నాని మేము ఇలా పంపించేస్తాం అలా పంపించేస్తాం పెద్ద మనిషి, ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి అతనే ఫస్ట్ వెళ్ళిపోయిన మనిషి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కుప్పంలో నేను ఇంటి ముందు కూర్చుని చెప్పులు తుడుస్తానన్న కొడాలి నాని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు మనల్ని పంపించమంటాడో లేకపోతే ఆయన వచ్చి తీసుకెళ్తాడో ఆయనే కనుక్కోవాలి. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఓవరాల్గా what ever it maybe వాళ్ళు ఓటమి దాంట్లో ఉన్నారు, మేము గెలుపు ఆనందంలో మేము ఉన్నాం. డెఫినెట్గా ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేటరీని మేము కంపల్సరీ పూర్తి చేయాలి కాబట్టి మేము దాని మీద.